నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ ఇప్పటికే అనేక విభాగాల్లో సేవలు అందిస్తుంది. అయినప్పటికీ కూడా అనేక ప్రాంతాల్లో అసాంఘిక అరాచక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. రకరకాల మానభంగాలు, రకరకాలుగా హింస ప్రేరేపిత కార్యక్రమాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. పోలీస్ పరంగా తమ వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ కొన్ని చోట్ల మెన్ తక్కువ అవడం వల్ల కూడా ఆశించిన స్థాయిలో పోలీస్ శాఖ సత్ఫలితాలు రాలేకపోతున్నాయి. మరి ఇటీవల కాలంలో ఎక్కడ పడితే అక్కడ పెచ్చరిల్లిపోతున్న కొన్ని వ్యవహారాలు ఇవాళ ప్రజలకి, ముఖ్యంగా మహిళా లోకానికి ఇబ్బందికరంగా మారిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఇంకా ప్రతినిత్యం ప్రజల్లో ఉండేలా ఒక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేశారు. ఇప్పటికే ప్రజల్లో ఉంటారు, లాండ్ ఆర్డర్ని కాపాడుతూ ఉంటారు, ట్రాఫిక్ సంబంధించిన సిబ్బంది ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ వారు విధులు నిర్వహిస్తారు. మరి ఎక్కడైనా ఘర్షణ జరిగినప్పుడు లేదా ఇంకోటి ఏదైనా ఘటన జరిగినప్పుడు మళ్ళా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మెన్ని డిప్లాయ్ చేస్తారు. ప్రభుత్వం కొత్త తరహా పోలీసింగ్ చేయడానికి ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ప్రజలు దగ్గరికి నేరుగా పోలీస్ ఉండేలా, అంటే ఎక్కడ ప్రజానికం ఉంటారో అక్కడ పోలీస్ ఖచ్చితంగా ఆ ప్రాంతంలోకి వెళ్ళి మీ ప్రాంతంలో ఏం జరుగుతున్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావాల్సిన సహకారాలు ఏంటి, ఇక్కడ ఏమైనా అరాచకాలు ఏమైనా జరుగుతున్నాయా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకోబోతున్నారు. ప్రజల్ని ముందస్తుగా అప్రమత్తం చేయాలనేది ప్రభుత్వం ఆలోచన. మరి ఇప్పటికైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడైనా ఘటన జరిగితే ఆ ఘటన జరిగిన ప్రాంతానికి మాత్రమే వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళ విచారణ అంతా కంప్లీట్ చేస్తారు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిరోజు కొన్ని ప్రాంతాలు షెడ్యూల్ పెట్టుకుని ఆ షెడ్యూల్ ఆధారంగా ఆ ప్రాంతాలకు వెళ్ళి ప్రజల యోగక్షేమాలు, ఆ ప్రాంతాల్లో ఎక్కువగా అసాంఘిక కార్యక్రమాలు లేదంటే లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది వచ్చే పరిస్థితులు ఏముంటాయి, ఎవరి వల్ల ఇబ్బందులు వస్తున్నాయి అక్కడ, అవన్నీ కూడా చెక్ చేస్తారు పోలీస్. మరి ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రభుత్వం ఒక ప్రత్యేకంగా వినూత్న రీతిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారనేది మనకున్న సమాచారం. ఇప్పుడు ఎక్కడైతే పోలీస్ డిపార్ట్మెంట్ కొత్త రిక్రూట్మెంట్ చేయడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. కొత్తగా కానిస్టేబుల్, అదేవిధంగా ఎస్ఐలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పోస్టుల్లో పోలీసుని ఎక్కువ మంది తీసుకోవడం వల్ల కూడా ఈ ప్రజల వద్దకే పోలీస్ అనే కాన్సెప్ట్కి ప్రభుత్వం ఏవైతే ఆలోచన చేస్తుందో ఆ ఆలోచనకు అనుగుణంగా కూడా సక్సెస్ అవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకోబోతున్నారు. కొన్ని ఏరియాలు మరి జిల్లాలకు సంబంధించిన అధికార పోలీసు ఉన్నతాధికారులు కూడా ఆ విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తారు. రాష్ట్ర స్థాయిలో పోలీసు ఉన్నతాధికారులు, డీజీపీ గారి సారథ్యంలో హోమ్ మినిస్టర్ గారు, వీళ్ళంతా కూడా ఇక్కడ నుండి ప్రజల వద్దకే పోలీసుతో పాటు మరి ఆ ప్రాంతాలు ఉన్న ప్రజా ప్రజల దగ్గర కూడా వీళ్ళు స్వయంగా వెళ్ళి కలిసి వాళ్ళతో మాట్లాడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరి ప్రభుత్వం చేస్తున్న ఈ ఆలోచన ప్రజల వద్దకే పోలీస్ అనే కార్యక్రమం ఏ విధంగా సక్సెస్ అవుతుందో చూడాలి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.